Mydukur పట్టణములోని స్థానిక రాయలకూడలిలో మున్సిపాలిటీ కమిషనర్ రంగస్వామి ఆధ్వర్యంలో భారత్ వికసిత్ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర BJP కార్యవర్గ సభ్యులు కర్ణాటి ఎల్లారెడ్డి, Mydukur నియోజకవర్గ BJP convener Machanuru Subbarayudu, BJP నాయకులు బిపి ప్రతాప్ మరియు అధికార యంత్రాంగం పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుబ్బరాయుడు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ నిధులతో రాష్ట్ర ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుందని, రాష్ట్రంలో అమలు చేస్తున్న పథకాలన్నీ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నిధులతో నడుస్తున్నవేనని ప్రజలను చైతన్యపరిచారు.
వెహికల్ కేమి మన సీఎం జగన్మోహన్ రెడ్డి బొమ్మచ్చు అనుకోవచ్చు. ఆ వెహికల్ మాత్రం ఆయిందే. ఆ ఉచిత రేషను, రాగులు పంపిణీ చేసేది మొత్తం కేంద్ర ప్రభుత్వం భరాయిస్తుంది డబ్బులంతా. మనకిచ్చే రేషన్ కూడా కేంద్ర ప్రభుత్వందే. ఇదే విధంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద ఆ బిల్డింగ్లన్నీ సార్ చెప్పారు, 1,80,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వందే పూర్తి అమౌంట్ అంతా. రాష్ట్ర ప్రభుత్వం వాటా ఏమీ లేదు, మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వందే. కాకపోతే మీరు అక్కడ చూస్తేనే గబకు జగనన్న కాలనీ అంటారు, కానీ అందులో రాష్ట్రం వాటా రూపాయి లేదు. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ఆ పథకం పేరు ప్రధానమంత్రి ఆవాస్ యోజన. నరేంద్ర మోడీ గారు పూర్తి అమౌంట్ కేంద్ర ప్రభుత్వం ఉంది ఆ లెక్క. అదేవిధంగా ఈ విధంగా మెడికల్ ఆఫీసర్ కూడా చెప్పారు, ఆయుష్మాన్ భారత్ కార్డులు 5 లక్షలు అన్నారు, ఇప్పుడు మళ్ళీ ప్రజెంట్ 10 లక్షలు మోడీ గారు ప్రకటించాడు. ఆ కార్డు తీసుకుంటే భారతదేశంలో ఎక్కడైనా సరే కార్పొరేట్ హాస్పిటల్లో మనం ఉచితంగా ఒక కుటుంబం వచ్చి 10 లక్షల వరకు హెల్త్ కార్డు చూపించుకోవచ్చు. అదేవిధంగా మీరు చూసి ఉంటారు, గర్భవతులని 4వ నెల మెన్షన్ చేస్తారు మీ ఇళ్ళ కాడికి వచ్చి, ఏఎన్ఎంలు ఆశా వర్కర్లు అందరూ వచ్చి. అలా చేసిన తర్వాత ఆ విషయాన్ని హెల్త్ డిపార్ట్మెంట్ తెలియజేస్తారు, తర్వాత అంగన్వాడీ చేస్తారు. అంగన్వాడికి వెళ్ళిన తర్వాత అంగన్వాడీ వాళ్ళు రేషన్ ఇస్తారు. ఆ రేషన్ ఇచ్చి ఆ బియ్యము, కందిబ్యాలు, పప్పులు ఇచ్చేటన్ని గతం కూడా కేంద్ర ప్రభుత్వం. ఇక్కడ మీకు నెల నెల 9వ తేదీ గవర్నమెంట్ హాస్పిటల్లో చెకప్ చేస్తారు. ఆ చెకప్ చేసేది కూడా అంతా కూడా అది కేంద్ర ప్రభుత్వం భరాయించేది. అక్కడ వచ్చేది కూడా మీకు చూసే ఉంటారు, 104లో మీకు అన్ని శిక్షణ ఉంటారు. ఆ 104 కూడా మొత్తం కేంద్ర ప్రభుత్వం నిధులతో నడిచేదే. మన పల్లెల్లో చూసే ఉంటాం, Ayushman Bharat health care centres ఉంటాయి, కానీ పైనకేమో వైఎస్ఆర్ సురక్ష అని ఉంటుంది, కానీ అందులో డబ్బులు వాటా కూడా రూపాయి కూడా లేదు కేంద్ర ప్రభుత్వానికి అంతా. దాని స్కీమ్ పేరు హెల్త్ కేర్ సెంటర్స్. అందులో నర్సింగ్లో కానీ, అందులో స్టాఫ్ కానీ, మెడిసిన్ కానీ మొత్తం కేంద్ర ప్రభుత్వం వాటానే మొత్తం కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఆ పాప పుట్టినా కూడా బాబు పుట్టినా కూడా ఫస్ట్ సంవత్సరం మన హాస్పిటల్ తీసుకుపోయి కాన్పు చేయించుకొచ్చిన తర్వాత 5,000 రూపాయలు డబ్బులు ఇస్తారు. 5,000 రూపాయలు డబ్బులు ఇచ్చిన తర్వాత వచ్చేటప్పుడు కూడా 1,000 రూపాయలు డబ్బులు ఇస్తారు, ఇంటికి తెచ్చి తెలుస్తారు. మనం ఏమనుకుంటాం, గబకున మన హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ పోవాలంటే కొంచెం ఇబ్బంది పడతాను, భయపడతారు. మీరేం భయపడాల్సిన అవసరం లే. అప్పుడు మాత్రం గవర్నమెంట్, ఇప్పుడు మోడీ గారు ఉన్నారు, బాగా ట్రీట్మెంట్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు గవర్నమెంట్ హాస్పిటల్ ఎక్కువ మీరు పోవడం జరిగితే అక్కడ కూడా ఇక్కడికన్నా అక్కడ మెడిసిన్ మంచిగా ఉంటాయి. ఇక్కడ మీరు చూసి ఉంటారు, మంచి మెడిసిన్ డాక్టర్లు ఉన్నారు, ఆపరేషన్ ఉన్నారు, KADAPA తీసుకుపోతారు, చేయించుకొచ్చి 104లో మీ ఇంటికి తెచ్చి మిమ్మల్ని తెచ్చుతారు. అదే రెండోసారి ఆడపిల్ల పుడితే మళ్ళా 6,000 రూపాయలు డబ్బులు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు మాత్రమే. అదేవిధంగా ఆ పిల్లకాయ పుట్టినప్పటి నుంచి 9 నెలల సంవత్సరం వరకు టీకాలను వేసేది కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు నిధుల నుంచే. అదేవిధంగా ఆ పిల్లకాయ రెండో తరగతి, రెండో సంవత్సరం, మూడో సంవత్సరం అయిన తర్వాత అంగన్వాడీ స్కూళ్ళలో చేరుస్తాం పిల్లోడిని. ఆ అంగన్వాడీ స్కూళ్ళలో 70% కేంద్ర ప్రభుత్వం వాటా ఉంది అక్కడ ఇచ్చే పదార్థాలలో మొత్తం కూడా. అదేవిధంగా ఆ పిల్లోడు పెరిగి పెద్ద అయిన తర్వాత మనం చూసే ఉంటాం, మనం 1 నుంచి 8 వరకు స్కూళ్ళలో ఉంటుంది. స్కూల్లో పంపితే ఆ స్కూళ్ళలో మధ్యాహ్న భోజన పథకం ఉంది. కానీ మీకు పోతానే ఏం కాదు బస్ స్కూల్ ఎంటర్ అయితేనే జగనన్న గోరుముద్ద అని ఉంటుంది. అందులో ఒక్క రూపాయి కూడా ఆయన వాటా లేదు, పేరు మాత్రం ఆయనదే. కాదనం చెప్పుకోవడానికే పేరు తప్ప ఖర్చు పెట్టేది మొత్తం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు మాత్రమే. ఆ పథకం పేరు మధ్యాహ్న భోజన పథకం. ఈ విధంగా మైండ్ డైవర్ట్ చేస్తారు రాష్ట్ర ప్రభుత్వం, పథకాలని కేంద్రాన్ని రాష్ట్రం పెట్టుకుంటుంది. అదేవిధంగా ఇంటర్ 9th క్లాస్లో పిల్లలకి ఎగ్జామ్ ఉంటుంది మండల స్థాయిలో, అందులో ఉత్తీర్ణులు అయితే వాళ్ళందరికీ 12,000 చొప్పున 4 సంవత్సరాలు ఇస్తారు. 9th, 10th, first year, second year. ఆ 4 సంవత్సరాలు 48,000 ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు మాత్రమే. నరేంద్ర మోడీ గారు మాత్రం ఆ డబ్బులు ఇచ్చేది. అదేవిధంగా ఇంకొంచెం పెద్ద చదువులు చదువుకోవాలంటే ఒకప్పుడు బ్యాంకులో పోతే మన ఆస్తులు తాకట్టు పెడితే మనకు లోన్లు ఇచ్చే పరిస్థితి లేదు. ఈ పొద్దు మోడీ గారు వచ్చిన తర్వాత నుంచి హెల్త్కి వచ్చేసి ఆల్రెడీ మా తల్లులందరూ డాక్టర్లు బ్రహ్మాండంగా డబ్బులు కడతా ఉంటారు రిటర్న్. కాబట్టి మీకు ముందే ప్రిఫరెన్స్ ఉంటుంది. మీ పిల్లలు చదువుకోవాలంటే అయినా 7 లక్షల వరకు ఎటువంటి సెక్యూరిటీ లేకుండా డైరెక్ట్ లోన్లు ఇచ్చే అవకాశం చేశారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. లేదు ఇంకా పై చదువులు పోవాలంటే 3 బ్యాంకులు 20 లక్షల వరకు మీకు అవకాశం ఇచ్చాడు మోడీ గారు. ఎందుకంటే మనం ఉండి ఒక ఎకరా భూమి ఉంది, ఒక ఇల్లు ఉంది అనుకో, ఆ అమ్ముకొని చదివిస్తే పిల్లడికి ఆర్థికంగా మనం దెబ్బతింటాం. అదే పిల్లకాయ చదువుకొని ప్రయోజనం అయితే ఆ డబ్బులు ఆ పిల్లకాయ స్థిరపడిన తర్వాత, అంటే ఉద్యోగం తర్వాత, ప్రైవేట్ ఉద్యోగం కావచ్చు, గవర్నమెంట్ ఉద్యోగం కావచ్చు, స్థిరపడిన తర్వాత 3 ఏళ్ల నుంచి దరిదాపు 10 ఏళ్ల వరకు ఆ రెన్యూవల్ కట్టుకోవచ్చు బ్యాంకు లోను. అప్పుడు తల్లిదండ్రులు ఎటువంటి భద్రత ఉండదు. అందుకని ఆ ప్రవేశపెట్టి ఆ పథకాన్ని నరేంద్ర మోడీ. మీరు బ్యాంకుల్లో కూడా జన్ధన్ ఖాతా చూసే ఉంటారు, అందులో మీరు రెన్యువల్ చేసుకుంటా అంటే 2 లక్షల ఇన్సూరెన్స్ ఉంటుంది. ఇప్పుడు బ్యాంకులో కూడా ఇది రాలేదు, ఇంకా 3 బ్యాంకులు ఉన్నాయి. ఇక్కడ జన్ధన్ ఖాతా ఉంది, ఇంకోటి వచ్చి 499 ఖాతా ఉంది. ఆ ఖాతా 3 పథకాలు ఉన్నాయి బ్యాంకుల్లో, 2 పథకాలు వచ్చి పోస్టల్ ఉన్నాయి. 399 రూపాయలు ప్రధానమంత్రి పేరు మీద పథకం ఉంది. అది ఏమన్నా మన యాక్సిడెంటల్ జరిగితే గినా 10 లక్షల వరకు ఇన్సూరెన్స్ వస్తుంది. తర్వాత స్వల్పంగా దెబ్బతింటే గినా, హాస్పిటల్ చేరితే గినా ఎన్ని రోజులు మనం బెడ్ రెస్ట్ లో ఉంటే అన్ని రోజులు 1000 రూపాయలు 1000 రూపాయలు చొప్పున డబ్బులు ఇస్తారు. ఈ పథకాలు మొత్తం వచ్చి 5 ఉన్నాయి బ్యాంకులో, పోస్టల్లో. ఇవన్నీ మీరు కట్టుకోగలిగితేనా 15 నుంచి 1600 ఖర్చు అవుద్ది. మీకు ఇన్సూరెన్స్ 15 లక్షల నుంచి 20 లక్షల వరకు ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. ఈ పథకాలని మన నరేంద్ర మోడీ గారు ఆలోచించి పేదల కోసం ప్రవేశపెట్టిన పథకాలు ఇవన్నీ. అదేవిధంగా ఇప్పుడు చూసి ఉంటారు, తర్వాత పిల్లోడు స్కూల్ పోతాడు. ఆ స్కూల్ నాడు నేడు కింద స్కూల్లో ఇప్పుడు Mydukur ఆ స్కూల్ బ్రహ్మాండంగా ఉంది, నాడు నేడు స్కూల్. ఆ స్కూల్లో 70% కేంద్ర ప్రభుత్వం వాటా ఉంది ఆ తయారైన స్కూళ్ళల్లో.
ఇప్పుడు ఆ స్కూల్లో 70% ఉంది. ఈ మధ్య కాలంలో పాలిటెక్నికల్ కాలేజ్ వచ్చింది. మన ఎమ్మెల్యే గారు బాగా ర్యాలీ చేశారు, సంతోషం. కాకపోతే ఆ డబ్బులంతా కేంద్ర ప్రభుత్వాన్ని మాత్రమే. పాలిటెక్నికల్ కాలేజీ మైదుకూరుకు వచ్చింది, 34 కోట్లు శాంక్షన్ అయింది. ఆ డబ్బులంతా కూడా కేంద్ర ప్రభుత్వానికి. ఆ కాలేజీ ఇచ్చింది కూడా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే. ఇప్పుడు ఆల్రెడీ రన్ అవుతుంది మా హై స్కూల్ దగ్గర. అది కూడా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పథకమే. అదేవిధంగా ఏకలవ్య స్కూళ్ళు, అని వచ్చేసి గిరిజనబాయి స్కూలు, కస్తూర్బాయి స్కూలు, సైనిక్ స్కూలు, ఇలాంటి స్కూళ్ళన్నీ కూడా కేంద్ర ప్రభుత్వము డబ్బులతోనే అన్ని కూడా రెన్యువల్ జరుగుతున్నాయి. అదేవిధంగా రైతులకు వస్తే 6,000 రూపాయలు డబ్బులు వేస్తున్నాడు మోడీ గారు, 2,000, 2,000, 2,000. అదేవిధంగా 14-35, 28-28 ఇలాంటి యూరియా, ఫాస్ఫేట్, డిఏపి ఇవన్నీ కూడా 1,20,000 కోట్ల రూపాయలు రాష్ట్రానికి మొత్తానికి. చెప్పండి, చెప్పండి. 1,20,000 కోట్ల రూపాయలు వచ్చింది. ఇదంతా కూడా సబ్సిడీ రూపంలో మనకు మళ్ళీ ఎకరా నుంచి 2 ఎకరాలు మనం తీసుకుంటే గిన మనకు 25,000 రూపాయల నుంచి యూరియా ఫాస్ఫేట్లో వస్తుంది లెక్క. ఇది కలుపుకుని దగ్గర దగ్గరగా ఒక వ్యక్తికి, రైతుకు మోడీ గారు పరోక్షంగా డైరెక్ట్గా 30,000 రూపాయలు సబ్సిడీ పొందుతున్నాడు. డిప్పులు కూడా కేంద్ర ప్రభుత్వం నిధులతోనే 90% కేంద్ర ప్రభుత్వం నిధులతోనే డిప్పు కూడా వస్తుంది. అదేవిధంగా ఒకప్పుడు మనం బ్యాంకులో పోయి 1B అడంగా వచ్చి ఒకసారి కూడా కిసాన్ క్రెడిట్ కార్డు చేర్చుకుంటే గిన మళ్ళీ బ్యాంకుకి పోవాల్సిన అవసరం లే. ఎప్పుడు కూడా మనం బ్యాంకులో నుంచి డబ్బు కార్డు తీసుకొని ఎప్పుడు డ్రా చేసుకుంటే అప్పుడే వడ్డీ పడుతుంది. ఆ వడ్డీ పడేదాని డబ్బులు కూడా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు 3% కడతారు. అది మీరేమంటే రాష్ట్ర ప్రభుత్వం ఉన్నారు కాదు, అది కేంద్ర ప్రభుత్వం 3% వడ్డీ రాయితీ ఇస్తుంది. అది కూడా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు చేస్తారు. ఇలా అనేక పథకాలు కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉంది. ఇక్కడ ఉండే నేషనల్ హైవేస్ కూడా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు వేసేది. కృషి విజ్ఞాన కేంద్రం కూడా ఉంది వనిపెంట కాడ, అది కూడా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు, మన కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చింది. వెంకయ్య నాయుడు వచ్చాడు, అన్న ప్రతాపన్న కూడా తిరిగి తెచ్చాడు. ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ వాటా అధికంగా ఉంది. మీరు చూసే ఉంటారు, మాకు ఈ మధ్య కాలంలో చూశారు, మన ముఖ్యమంత్రి గారు పిల్లలకు స్కూల్ బ్యాగులు, డ్రెస్సు, బూట్లు ఇచ్చాడు అని మీరు ఇచ్చాడు. సర్వశిక్ష అభియాన్ నుంచి 70% వాటా కేంద్ర ప్రభుత్వం ఉంది, 30% రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఇలా ఏ పథకం ఎత్తుకున్నా కూడా కేంద్ర ప్రభుత్వం వాటా 70-80% కేంద్ర ప్రభుత్వం ఉంది, రాష్ట్ర ప్రభుత్వానికి మిగతా ఉంటుంది వాటా. జల్ జీవన్ మిషన్ నుంచి కేంద్ర ప్రభుత్వం 50%, రాష్ట్ర ప్రభుత్వం 50% ఉంది. ఇలా అన్ని పథకాలలో కేంద్ర ప్రభుత్వం వాటా ఉంది. ఇప్పుడు మనం సపోజ్ ఒక వ్యక్తి వచ్చే మీకు కూడా 1 లక్ష రూపాయలు మన ప్రభుత్వాల్లో ఉన్న ఆదాయం ఉందంటే అందులో 70%, 70,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి ఖచ్చితంగా వాటా ఉంటుంది.